స్నేహితుల దినోత్సవాన్ని తీయని చాక్లెట్లతో సెలబ్రేట్ చేసేసుకుందాము. మరి friendshipday అంటే చాక్లెట్లు లేకపోతే ఎలా? మన చిన్నప్పుడు friendshipday అంటే chocolates, ఫ్రెండ్షిప్ బ్యాండ్సే కదా. ఆ chocolates ని మన ఇంట్లోని మన చేతులతో స్వయంగా తయారు చేసి స్నేహితుల నోటిని తీపి చేస్తే ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది కదా. మరింకెందుకు ఆలస్యం, తయారు చేసుకుందాం వచ్చేయండి. ఈ chocolates ని మనమే కాదండి, మీ ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళు కూడా ఈజీగా తయారు చేయొచ్చు. ఎందుకంటే ఇది నో ఫైర్ రెసిపీ అన్నమాట. ఆన్ చేయకుండా సింపుల్ గా తయారు చేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా తీయటి చాక్లెట్ని తయారు చేసేసుకుందాం వచ్చేయండి. ఈ chocolates తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని ఇందులో ఒక కప్పు కోకోనట్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టూ స్పూన్స్ తేనె వేసుకోవాలి, హనీ, అలాగే ఒక two spoons cocoa powder, one spoon milk powder వేసుకోవాలి. ఇప్పుడు అవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో షుగర్ కానీ జాగరీ కానీ ఏమీ వాడటం లేదు. అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మిల్క్ పౌడర్ కదా, కొంచెం ఉండలు కట్టేస్తుంది, అందుకే ఉండలు లేకుండా జాగ్రత్తగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు chocolates తయారు చేసుకోవడానికి సిలికాన్ మౌల్డ్ తీసుకోవాలి. ఇలా దీన్ని నేను గార్నిష్ చేసుకుంటున్నాను. కలర్ఫుల్ బాల్స్, అలాగే chocolate sprinkles, desiccated coconut powder తో గార్నిష్ చేసేసుకుంటున్నాను. మీకు నచ్చినట్లుగా గార్నిష్ చేసుకోవచ్చు. మనం తినేటప్పుడు కూడా అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుందని ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క స్పూన్ మనం ఇందాక తయారు చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, చాక్లెట్ బ్యాటర్, అది వేసేసుకోవాలి. ఇలా అన్ని కూడా ఫిల్ చేసేసుకోవాలి మొత్తం. ఇలా మొత్తం అన్ని కూడా ఫిల్ చేసేసుకున్నాక ఒక వన్ అవర్ సేపు ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి. వన్ అవర్ పెట్టుకుంటే సరిపోతుందండి. మనం కోకోనట్ ఆయిల్ ఫ్రిడ్జ్ లో పెట్టగానే గడ్డ కట్టిపోతుంది కదా, చాక్లెట్ రెడీ అయిపోతుంది అనమాట. వన్ అవర్ ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుందాము. వన్ అవర్ తర్వాత చూద్దాం. చూడండి, మన chocolates చక్కగా రెడీ అయిపోయాయి. చూడండి, ఇలా తీస్తే వచ్చేస్తున్నాయి. చూడటానికి ఎంత బాగున్నాయి కదా, క్యూట్ క్యూట్ గా ఉన్నాయి కదా. చూసారు కదా, చాలా సింపుల్ గా chocolates ని తయారు చేసేసుకున్నాము. చూడటానికి చాలా సింపుల్ గా ఉన్న టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ లో ఉంటాయండి. అచ్చం ఇంపోర్టెడ్ chocolates లా ఉంటాయి. వేరే కంట్రీస్ నుంచి తెచ్చుకున్న chocolates ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. అందులోని ఇందులో పంచదార వాడలేదు, తేనె వాడాం. ఎన్ని కావాలంటే అన్ని తినచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ friendshipday రోజున మీ చేతులతో స్వయంగా ఈ chocolates ని తయారు చేసి మీరు, మీ స్నేహితులు, మీ పిల్లలు, వాళ్ళ స్నేహితులు అందరి నోటిని తీపి చేసేసుకోండి. మరి ఈ no fire no sugar chocolates నచ్చాయా మీకు? నచ్చితే వెంటనే లైక్ చేసి ఫ్యామిలీ అండ్ friends తో షేర్ చేసుకోండి. Grandma's Kitchen Diary సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మీ గౌతమి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తుంది. అప్పటిదాకా bye friends, thanks for watching. అందరికీ ముందుగా హ్యాపీ friendshipday, స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు.